కొట్లాడుతున్నందుకు మావోయిస్టు నాయకత్వాన్ని కూడా అనుమందించే కార్యక్రమం చేపట్టింది అందులో ఒకనాడు వాళ్ళ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి నమ్మాల కేశారావుని నిన్న హిర్మాని రేపు మరి ఎంతమందిని చెప్తారు అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది ఈ హత్య ఎవరి కోసం జరుగుతున్నాయి ఎందుకోసం మొత్తం మాదవ బీజేపీ ప్రభుత్వం ఈ చర్యలు పూనుకున్నది అనేటువంటి విషయాలతో వెళ్ళినప్పుడు ఆ సంపద కార్పొరేట్ పెట్టి పర్గాలకి ధారాదత్త అలాగే అమిత్ షా గాని మోడీ గవర్నమెంట్ కానీ ప్రకటిస్తున్నది మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికాల మావోయిస్టుల్ని అంతా మందిస్తాను విప్లవకాలని నిర్మూలిస్తానని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటిస్తున్నది రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటిస్తున్నది ఎందుకు ఇలా ప్రకటిస్తున్నది అనేటువంటిది అంటే కార్పొరేట్ పెట్టుబడిదారుల తరఫున నిలబడ్డది కాబట్టి దోపిడిదారుల తరఫున నిలబడ్డది కాబట్టి ఇట్లాంటి చర్యలకి ఇట్లాంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక మాటలకి ఈ పద్ధతులకి కూనుకున్నది ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం ఏమిటంటే నీకు చేతనైతే నీ ప్రభుత్వానికి అమిత్ షా మోడీ నువ్వు ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించు లేదా నిరుద్యోగ సమస్యని నిర్మూలించు లేదా అక్కడ ఉండేటువంటి ఆదివాసులకి కావాల్సినటువంటి ఒక సౌకర్యాలని కల్పించి నక్సలిదాన్ని నిర్మించానని చెప్పి పగల్బోలు పట్టుతున్నావు ఒకటే చెప్పదలుచుకున్నాం మేము ఇక్కడ కాదు నీ తరం కాదు అని చెప్పి దోపిడి ఉన్నంత కాలం శ్రమ దోపిడీ జరిగినంత కాలం నిరుద్యోగ సమస్య ఉన్నంత కాలం పేదరికం ఉన్నంత కాలం ఖచ్చితంగా విప్లవకారులు ఉంటారు ఈ ఎర్ర జెండా ఉంటుంది ఈ ఎర్ర జెండా తోటి విప్లవకారులతోటి పెట్టుకున్నటువంటి గత ప్రభుత్వాలు పాలకులంతా కాలగర్భంలో కలిసిపోయారు నీకు కూడా అదే గట్టి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఇట్నా మరి అతనితో పాటు చనిపోయినటువంటి వాళ్ళందరికీ విప్లవ అర్పిస్తూ నేను ముందుతున్నాను ఇప్పుడు